హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మరొకసారి దేవుని వర్తమానాన్ని బట్టి మనం ఎంతగానో ఆయన ఆశీర్వాదాలతో మనం ఎంతగానో బలపడుతున్నాం. సో మీరు నేను దేవుని యొక్క వాక్యాన్ని అనుసరిస్తూ బలపడుతున్నాం. అయితే ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడతాడు? మన ఆశతే కదా. ప్రతిరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడా లేదా? మాట్లాడతాడు. పరిశుద్ధ జీవగంధాన్ని పట్టుకొని నువ్వు అడిగితే నీతోటే మాట్లాడతాడు. సిస్టర్ నీతోటే మాట్లాడతాడు, బ్రదర్ నీతోటే మాట్లాడతాడు. ప్రతిరోజు కూడా బైబిల్ నువ్వు పక్కన పెట్టావా, నీ జీవితం పక్కన పెట్టినట్టు అవుతుంది. బైబిల్లో నుండి ప్రతి మాట విలువైంది. ఒకవేళ ఈరోజు నేను ఒక వాక్యం చెప్తాను అనుకో, వాక్యాలు చూస్తూ ఉంటే ఓకే, వాక్యం నీ వాక్యమైన దేవుడు అందులో నుండి కూడా మాట్లాడగలడు. ఇప్పుడు ఎప్పుడో చెప్పిన మాట మనకు ఫలిస్తుందా లేదా అంటే నిజానికి ఫలిస్తుందండి. ఎప్పుడో మీ నాన్నల కాలంలోని ఇల్లు కట్టారు, సో అది బాగుంటే నీకు వస్తుందా రాదా? వస్తుంది. అది నీదే కదా అంటారా అంటారా నలుగురు అన్నప్పుడు నీదే. అలాగే తండ్రిని యెహోవా యేసుక్రీస్తు మనతో మాట్లాడేది ప్రతిదీ కూడా మనదే. ఎప్పుడు మాట్లాడినా ఏం మాట్లాడినా ప్రభు యేసుక్రీస్తు మనకిచ్చిందని మన విశ్వసించాలి. అయితే దేవుని బిడ్డలారా, ఈరోజు కూడా ఆయన కృప చేతే మనం ముందుకు సాగుదాం. ఈరోజు ప్రభు మనతో ఏదైనా మంచి భారం కలిగిన మాట చెప్తాడని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ మనం పోయిన వాక్యంలో మాట్లాడుకున్నాం, విశ్వాసులు కొంచెం గద్దించారు దేవుడు, సేవకులు గద్దించాడు. దేవుని మాట వినకపోతే ఏ రకంగా ఉంటుందో. మనం దేవుని మాటను విందాం. దేవుని మాటను వింటే పొందుకున్న మేలేంటి, ఆ అభిషేకాలు ఏంటి, ఆ అద్భుత కార్యాలు ఏంటి, మనం ముందుకి సాగుదాం. సో ఇక్కడ సౌలు సౌలు జీవితానికి వస్తే పౌలుగా మార్చబడే ముందు ఒక అద్భుతమైన కష్టం. ప్రతి క్రైస్తవుడిగా చెప్పబడుతున్న ప్రతి బిడ్డను ఆయన ఆయన కత్తితో చంపడం జరిగింది సౌలు. సో ప్రభు సౌల్ని క్షమించాడా? క్షమించాడు. నీ జీవితంలో కూడా ఇదిగో అత్తని మామని దూషిస్తున్నావా, కట్టుకున్న భర్తను దూషిస్తున్నావా, తోడబుట్టిన వాళ్ళని దూషిస్తున్నావా? అయితే ఈ మాట నీకోసమే దేవుడు మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు దాకా నా ఇష్టం వచ్చినట్లు నేను బ్రతికాను అని నువ్వు నిర్ణయించుకున్నావా? మారు. ప్రభువైన యేసుక్రీస్తు ఈరోజే నీకు లాస్ట్ అంటున్నా, ఇప్పుడే నువ్వు మారు, మారు మనసు పొందు. నీ దగ్గరలో ఉన్న సేవకుల దగ్గరికి వెళ్ళి బాప్టిజం నాకు కావాలని అడుగు, మారు మనసు రక్షణ పొందు, క్షమించబడతావు. సౌలు క్షమించబడ్డాడా? సౌలు క్షమించబడ్డాడు. క్షమించబడితేనే ఈరోజు అపొస్తలులు పౌలుగా పిలువబడి అద్భుతమైన ఏడు సంఘాలు కట్టగలిగాడు. ప్రియదేవుని బిడ్డలారా, నిజంగానే ఇవి అన్నీ రియల్. ఒక్కమైన తండ్రి నిజం. ఇంకోటి ఏదో కొంతమంది యూట్యూబ్లో అంటారు చాలా వరకు, కానీ తెలియని వాళ్ళు వాళ్ళు మనం ఏమనకూడదు. ఎవరి మీద మరొక మాట మరొక మాట మాటకు మాట మనం మాట్లాడకూడదు. ఆయన అంటున్నాడు, నా నిమిత్తం నువ్వు దూషింపబడుతున్నావా, మేలని వదిలేసేయి. నా నిమిత్తం నువ్వు వేళన చేయబడుతున్నావా, మేలని వదిలేసేయి, వదిలేసేయమన్నాడు. అంటే ఆయన ఆల్రెడీ మన పక్కనే తండ్రిని యెహోవా యుద్ధం చేస్తాడు. నేను పశువాడినయ్యా, నేను పశువాడిని, ఏం చేస్తాను నాన్న నన్ను ఆడు కొట్టాడు అంటాను. సో నాన్న వెళ్ళి పశువాడి మీద ఎందుకు చేయి చేసుకున్నావు, నీ అధికారం ఏమైనా ఉంటే నా మీద చూపించరా అంటాడా? అంటాడు. సో నీ జీవితంలో నా జీవితంలో కూడా ప్రభువైన యేసుక్రీస్తు అదే అంటాడు. సువార్త చేసి వెళ్ళేటప్పుడు ఆ గ్రామంలో నిన్ను కొట్టారా, తిట్టారా, అయితే నీ పాదములు ధూళి దులిపేసి వచ్చేయమంటున్నాడు. అక్కడ దేవుడే మన పక్కన యుద్ధం చేస్తాడు. అయితే ప్రియ ప్రతీది కూడా ఇది దేవుని బిడ్డలుగా మనం ఏమంటున్నాం అంటే, సౌలుగా లాంటి జీవితాలు చాలామంది కలిగి ఉంటారు. యవ్వన కాలంలో అడుగుపట్టిన తర్వాత లోకదృష్టి, వ్యభిచార వ్యభిచార దృష్టి, సినిమాల దృష్టి, ఫ్రెండ్షిప్, ఎవరినైనా ఏదైనా చేద్దాము, ఆడి దగ్గర డబ్బు లాక్కుందాం, ఇలాంటి ఒక ఘోరమైన తలంపులు అపవాదాలు. సో అందుకే తల్లిదండ్రులుగా మనం వాళ్ళ పట్ల ప్రార్థనలు చేయాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మెయిన్గా నిర్ణయము, దృఢ సంకల్పనం కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. వింటున్నారా బ్రదర్స్? అయితే దేవుని ప్రియ బిడ్డలారా, ఈరోజు సౌలు పౌలుగా మారడానికి తన కత్తితో క్రైస్తవులుగా చెప్పబడిన వాళ్ళందరినీ హతమారుస్తున్నాడు సౌలు. మరి సౌలుతో పాటు కొంతమంది బ్యాచ్ బయలుదేరిన బయలుదేరగా దేవుడు అని యేసుక్రీస్తు అంటున్నాడు, సౌలు సౌలు నన్నేల నువ్వు విసిగించదు అంటే నిన్నేల నన్నేల నువ్వు దుఃఖపరచదు అని అడుగుతుంటే, అయ్యో నువ్వెవరివి, నువ్వెవరివో నాకు తెలియదు, నిన్ను నేను ఎందుకు దుఃఖపరుస్తాను అంటే, నా బిడ్డలు దుఃఖపరిచిన వారు నువ్వు నన్ను దుఃఖపరిచినట్లే. ఎంత గొప్ప మాట. ఈరోజు ప్రియ సేవకులారా, దేవుని బిడ్డలుగా మనం ఏ రకంగా ఉన్నాం? దేవుడు మన పో మనతోటి ఉన్నాడా అని నమ్ముతున్నామా, లేరని నమ్ముతున్నామా? దేవుడు మనతో ఉన్నాడు. ఏదో ఊరికి నేను బైబిల్ తరపిది పొందుకున్నాను, ఏదో బైబిల్ పట్టుకున్నాను, ఏ కూలి పనికి వెళ్ళకపోయినా ఇంక బైబిల్ చెప్పుకుంటూ బ్రతికేస్తాను అనే ఆలోచన కాదు. విశ్వాసం ప్రధానమైనది, విశ్వాసం. సో అక్కడ విశ్వాసం, ఎలాంటి విశ్వాసం అనేది కూడా మనం పరిశుద్ధ జీవగ్రంథంలో నుండి దేవుడు కొన్ని మాటలు జ్ఞాపకపరుస్తాడు. ఎందుకు నేను వాక్యాలు చెప్పట్లేదంటే, వాక్యాలు తీసి సదింపించాలి అనడానికి మరి కొన్ని సమయాల్లో నాకు కుదరదు. దానికి తోడు వాక్యము నేను చెప్తా, మీరు అక్కడికి వెళ్ళే అది ఎతుకుతారు, అది కాదు కావాల్సింది. పూర్తిగా మీరు ఆహారం మొత్తము తినాలని నేను ఆశపడి ఆ రకంగా చెప్తున్నాను. అది ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ సౌలుకి ఎదురై అనగా అనగా గుడ్డుతనం కలిగి, అంటే గుడ్డుతనం అంటే అప్పటికి బైర్లు కమ్మేశాయి, చూడలేకపోయాడు. సో వీళ్ళందరూ వచ్చి సౌలుకి పిచ్చి పట్టింది అని అన్నారు. కానీ వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతే సౌలు అక్కడి నుండి వెళ్ళి మరి ఏదైతే దేవుడు ఏర్పరచుకున్నాడో వాళ్ళ దగ్గరికి వెళ్ళగా మరి ఆ చూపును పొందుకున్నాడు. అపొస్తలుల పౌలుగా పిలువబడ్డాడు, దేవుని సేవ చేశాడు. మన జీవితాల్లో కూడా ఎంపిక చేసుకుంటే దేవుడు మన పట్ల అనేక కార్యాలు జరుగుతాయి. ఈరోజు అద్భుతం కదా, అపొస్తలుల పౌలు ఏడు సంఘాలు కట్టడం, సాక్షాత్తు దేవుని యొక్క మాటలు వినగలిగాడు. ఈరోజు ప్రకటన గ్రంథం అయి ఉండొచ్చు, లేదా ఇంకా పౌలు రాసినవన్నీ ఎన్నో మరి మాటలు ఉన్నాయి. ఈ మాటలన్నీ మనం నవరు వేసుకుంటున్నాం అంటే ఎంతైనా దేవుడి కృప. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించాలి. ఇక్కడ కూడా మన మూర్ఖత్వాన్ని మనం విడిచిపెట్టాలి, మన స్వార్థాన్ని మనం సమాధి చేయాలి, మన అసూర్యాన్ని మనం సమాధి చేయాలి. దేవుని కృపావాక్యాన్ని మనం అత్తుకోవాలి. దేవుని బిడ్డలుగా మనం ముందుకి సాగిపోవాలి. ప్రతిదీ ఈరోజు ఎలాంటి జీవితం అయిపోయిందంటే సేవకులు సేవకులు విసుక్కుంచుకోవడము, అసహించుకోవడం, తోలనాడుకోవడాలు, ఇవన్నీ అవసరమా? దేవుడని యెహోవా యేసుక్రీస్తుగా చెప్పాడా? ఆయన అన్నాడు, నా రాకడలో అబద్ధ బోధకులు, అబద్ధ విశ్వాసులు వీళ్ళందరూ వస్తారని. కానీ అది ఆయన వాక్కు నెరవేర్పే. కానీ ఇంకొకటి అంటున్నాడు, నాయందు విశ్వాసం నిలపండి, తప్పగా మేలీలు చూస్తారు, నా మర్మాలను మీకు బయలుపరచదును. ఆయన మర్మాల కొరకు మనం ఎందుకు ఎదగకూడదు? సేవకులుగా ఉండి వారికి పేరు వచ్చింది, వీళ్ళకి పేరు వచ్చింది, వీళ్ళకి పేరు వచ్చింది, వాళ్ళు ఉత్తమమైన సేవ చేస్తున్నారు, వీళ్ళు ఉత్తమమైన సేవ చేస్తున్నారు, వాళ్ళకేమో అలాగ అభిషేకించారు, వీళ్ళకి ఇలాగ అభిషేకించారు, ఇవన్నీ మీకు ఎందుకు? దేవుడు నీకు ఏదైతే తలంపు ఇచ్చాడో, ఏదైతే సేవాభారం ఇచ్చాడో ఆ భారాన్ని పెట్టి కూడా మనం ప్రయాణించి దేవుని కృపను మనం పొందుకోగలం అని మనం విశ్వాసాలకు చెప్తున్నాం. అంటే విలువైన మాటలు ప్రతి వారం చెప్తాం, ప్రతి వారం మాట్లాడతాం, కానీ ఒక్కోసారి మనమే తప్పిపోతాం.
దేవుణ్ణి మనం అడగాలి. సో ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, మనము ఏముందులే, బైబిల్ పట్టుకున్నాం, ప్రయాణిస్తున్నాం, మనం దేవుని మాటలే మాట్లాడుతున్నాం, సాతానుడు మనల్ని ఏం చేయడు అనే ఒక కాన్ఫిడెంట్ ఉంది. కానీ కాన్ఫిడెంట్లో స్థిరత్వమైన నిబంధన లేదు. దే దేవునితో ఒక నిబంధన చేసుకోవట్లేదు. బైబిల్ చదువుతావు, నేర్చుకున్నావు, వాక్య పరిచయం చేయడం వస్తుంది, అన్నీ బాగానే ఉంటాయి. కానీ దేవునితో అంటి కట్టబడలేదు నీ జీవితం. నిజంగానే అంటి కట్టబడితే నువ్వు ఎప్పుడు కూడా అలా ఆలోచించు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజానికి చెప్పాలంటే ఏంటి ఆ అంటి కట్టబడడం? ఆయన అంటున్నాడు కదా, నేను ద్రాక్షావల్లినైతే మీరు ద్రాక్ష తీగలు, నాలో అంటుకట్టబడి ఫలించి అభివృద్ధి పొందుదురు. నిజంగానే ఫలించదుం కదా మనం, ద్రాక్షావల్లి వల్లిని ఫలిస్తామని దేవుడే ప్రభువైన యేసుక్రీస్తే ఆ మాట అంటున్నాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ సేవ నిర్ణయానికి వెళ్తే కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి. అపొస్తలులు పౌలుకి మరి బాధలు ఉన్నాయి. ఆ బోట్లో ప్రయాణించేటప్పుడు, అరెస్ట్ చేసినప్పుడు మరి అపొస్తలులు పౌలు పౌలు శీలు ప్రార్థించగా సంఖ్యలు కూడా తెగిపోనాయి. మరి ఆ జైలు అధికారుడు కూడా మారబడ్డదని లేఖనంలో చెప్పబడ్డది కదా. ఇవన్నీ కూడా దేవుడు చేసిన మేలులు కాదా? అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అయ్యో నన్ను ఇలా చేస్తారేమో, ఆ ఊరు వెళ్తే ఈ రకంగా నన్ను దూషిస్తారేమో, ఊరు ఊరు ఎందుకు వెళ్ళాలి? ఏం పని ఉంది? అవసరం ఉన్నప్పుడు ఎవరో ఒక సంఘ బిడ్డ ఏదో విశ్వాసం, నువ్వు అక్కడికి వెళ్ళి ఏం ఏం ప్రకటిస్తావు? వచ్చేయండి, మారిపోండి, మీరు దేవుని తెలుసుకోండి, మీరు దేవుడు ఒక్కరే కాపాడుతారు అని, ఏ దేవుడు లేడు అని అనేది యథాంతరంగా వాళ్ళే కొట్టినట్టు ఉంటుంది. సో మనం ఏమనాలంటే, ప్రభువైన యేసుక్రీస్తు సకల పాప పరిహారం కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన విశ్వాసం ఉండి కడగబడిన ఎడలను ఆయన నిత్య పరలోక రాజ్యం మన కొరకు సిద్ధపరిచాను అన్నాడు. ఇష్టం ఉన్న వాళ్ళు రావచ్చు, ఇష్టం లేని వాళ్ళు ఉండిపోవచ్చు. ఎందుకంటే పదే పది పదే పదే మార్లు ముళ్ళ పొదల్లో ఉన్న వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి సువార్త చేయమని పరిశుద్ధ జీవగ్రంథంలో రాయబడ్డది, పదే పదే మార్లు. సో మనం వెళ్ళాలి, కానీ వెళ్ళి కూడా మనం వాళ్ళని బలవంతంగా ఏదో లాక్కొని ఇంకొకటి ఏదో ఇంకొక రకంగా ఈరోజు యూట్యూబ్లో చెప్పినట్లు మనం చేయొద్దు. అయితే వెళ్తాం, వెళ్ళి దేవుని యొక్క సువార్తను మనం చేయొచ్చు కుటుంబాల ద్వారా, మన సంఘాల ద్వారా. అయితే మనం చెప్పవలసింది దేవుడే సత్యం, జీవం, మార్గం, ఆయనే సమస్తము. ఆయన్ని విశ్వసించిన వారు మరి పరలోక రాజ్యం ఉన్నది, ఆ రాజ్యంలోకి ప్రతి వారికి చోటు ఉన్నది. మరి ఆయన విశ్వసించిన వారు ఈ భూమి లోకానుసారులుగా ఉన్నవారికి పురుగు సావదంట, అగ్ని ఆరదంట, అక్కడ నిత్య నరకం అంట. మరి అలాంటి ఒక నరకానికి వెళ్ళకూడదనే మరి మాకు మా తండ్రి చెప్పమనేది మేము చెప్తున్నాం.
ఇది ఎవరికి బలవంతం లేదు అనే మాట చెప్పాలి. మీ హృదయాలు మీరు సిద్ధపరచుకొని మీ అంతటిని మీరు వస్తే తప్ప ఏది కూడా ఇందులో బలవంతం లేదు. ఎవరు ఎవరింటికి మేము రాము. ఇది కేవలం ఏంటంటే ఒక ప్రకటన, ఒక ప్రసంగం. మేము వెళ్తూ కూడా మేము ఎవరిని ఇబ్బంది పెట్టము. సో మీకు ఇష్టం ఉంటేనే, ఎప్పుడో ఒకప్పుడు మీ ఇంట్లో కష్టం ఉన్నది, మీ ఇంట్లో బాధ ఉంది, మీ ఇంట్లో తీరని రోగం ఉండిపోయింది. అయితే ఒకరోజు ఒక వీధిలో ప్రయాణిస్తున్నప్పుడు ఇలాగ అన్నాడు, మీ రోగాలు సరిచేస్తాడంట కదా ప్రభు యేసుక్రీస్తు, మీ వేద రోగాలు దూరపరుస్తాడు, మీ ఆద మీ కష్టాలు దూరపరుస్తాడు, మీ ఇరుకులు ఇబ్బందుల్ని శోధనల నుండి మారుస్తాడు, మీ కుటుంబాల్లో సమాధానం ఇస్తానని వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్ళారు కదా అని గుర్తు చేసుకొని ఒక్కసారి యేసుక్రీస్తు దగ్గర ప్రార్థన చేయండి, మేలులు చూస్తారు. కానీ అంతకు మించి మీరు ఇదే నిజం ఇదే అని కాదు, కానీ దేవుని యందు విశ్వాసం నిలిపితే తప్పగా ఈ పరిశుద్ధ జీవగ్రంథంలో అడుగు పెట్టిన వారికి మాత్రమే తెలుస్తుంది నిజమేంటో అబద్ధమేమిటో. మనదే నిజం అంటే వాళ్ళదే నిజమని వాళ్ళు అంటారు. అవసరమా? మనది నిజమే, మనకు తెలుసు. మరి ఇతరులకు తెలియాలంటే సో మనం చూపించే ప్రేమ, మనం వాళ్ళకి చూపించే అద్భుతమైన ఆ వర్తమానం, వాక్య, దేవుని యొక్క కృప, ప్రేమ, ఎలాంటి స్వస్థతలు ఉన్నాయి, ఎలాంటి అద్భుతాలు ఉన్నాయి, ఇలాంటి జరుగుతున్నాయా లేవా అంటే కొన్ని సో మొదటిగా సేవలో వెళ్తున్నామంటే ప్రతికి పది మార్లు ప్రార్థన చేయాలి, ప్రార్థించాలి. ప్రార్థన ఎంతో విలువైంది. ప్రార్థన పరలోకం చేరుస్తుంది, ప్రార్థన పరిశుద్ధాత్మతో మాట్లాడిస్తుంది, ప్రార్థన నిన్ను పరిశుద్ధుడిగా ఉంచుతుంది, ప్రార్థన నీ ప్రతి ఆపద నుండి తప్పిస్తుంది, ప్రార్థన ప్రతి అవసరము కూడా తీర్చడానికి సహాయం చేస్తుంది, ప్రార్థన పరలోకపు తండ్రితో ముఖాముఖిగా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రార్థనే పరలోక రాజ్యానికి చేర్చి ప్రతి బిడ్డని చేర్చడానికి అధికారం ఇస్తుంది. ఆ ప్రార్థన మనం కలిగి ఉండాలి. దేవుడైన యేసుక్రీస్తుగా అంటున్నాడు, పేతురు శోధనలో పడకు, మెలకువ కలిగి ప్రార్థించరాదా అని. అంటే అక్కడ అయ్యా పగలంతా తిరిగాం, అలసిపోయామయ్యా, కన్ను దృష్టి కన్ను పడిపోతుందయ్యా, నిద్రపోతున్నాం అంటే అంటున్నాడు పేతురు, ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనత అని. ఎంత గొప్ప మాట. I love you my father. నేను ఇలాంటి మాటలకి అన్నిటికీ కూడా నేను హృదయపూర్వకంగా ప్రభు యేసుక్రీస్తు చెప్పిన ప్రతి మాట విలువైనదే. ఈ పరిశుద్ధ జీవగ్రంథంలో చెప్పే ప్రతి మాట విలువైనది. ఎన్నో ఉంటాయి, చెడుని తీసుకుంటా చెడుని చాలా వరకు చెడు చెడుని తీసుకున్న వాళ్ళు ఉన్నారు సేవకులు, హిజ్కియా హిస్టరీ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. లేదు పరిశుద్ధ జీవగ్రంథంలోని అద్భుతమైన అభిషేకం కలిగిన మరి దావీదు మహారాజు ఆయన హిస్టరీ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈరోజు సేవకులు ఎందుకు తప్పుపోతున్నారు? జీవగ్రంథాన్ని పట్టుకుంటున్నారు, చదువుతూ ఉంటారు. కీర్తనలు చదివేటప్పుడు లేదా దావీదు మహాగ్రంథం చదివేటప్పుడు ప్రతిదీ కూడా దావీదు రాసిన ప్రతి ఒకదాన్ని చదివేటప్పుడు వాళ్ళు అనుకుంటారు, మరి నిజంగానే దావీదు తప్పు చేశాడు కదా, మిదివాడిని నేను చూశాడు కదా, మరి ఇలా. కానీ దావీదుకి తర్వాత ఏం జరిగిందో మీకు ఏం తెలుసా? చదివితే తెలుస్తుంటుంది ప్రతిదీ. దావీదు ఘోరమైన వేదన కలిగి ఏడ్చి తండ్రి దగ్గర పశ్చాత్తాపం పడి ప్రార్థన చేశాడు. పుట్టిన బిడ్డ నిద్రించాడు. మరి వాళ్ళ కుటుంబంలోనే అదొక అబ్బు ఒక భయంకరమైన సంఘటనలు జరిగింది. ఓన్లీ శామ్యూల్ రాజు ఒక్కరే మరి మందిరం కట్టడానికి స్వామి నిలబడ్డాడేమో, మిగతా వాళ్ళంతా కూడా మరి కత్తిపాలై చంపబడ్డారు కదా. అందుకే దేవుని కోపానికి మనం నడుచుకోకూడదు. అపొస్తలులు పౌలు సేవ చేశాడు, వాళ్ళు ప్రార్థన చేశారు. జైలు గోడలో ఉండగా పాటలు పాడి దేవుణ్ణి కనపరిచారు. అపొస్తలులు పౌలు శీల ప్రార్థించగా సంఖ్యలు విడిపోనాయని ఈరోజు అనేకమైన పాటలు కూడా రాయబడ్డాయి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి ఒక విశ్వాసం కలిగి ఉండాలి. మన జీవితాల్లో కూడా మనం నీతిమంతుణ్ణి అని మనం చెప్పుకోం. నీతి ప్రతి బిడ్డలో కూడా చాలా లోపం, నీతి లోపం ఉన్నది సెవెంటీ పర్సెంట్ ఉంటే థర్టీ పర్సెంట్ మాత్రమే మంచి ఉంటుంది. బాగా గమనించండి. ఆ థర్టీ పర్సెంట్ నువ్వు యూజ్ చేసుకుంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నీతిమంతులుగా అవుతారు. కానీ ఒక్కొక్కసారి మళ్ళీ కుక్క వాంతి తిరిగినట్లు తిరిగే సబుద్ధి కలిగిస్తాడు అపవాది. కానీ కలిగి దేవా కనికరించవా, ఈ తలంపు నాలో నుండి తొలగించవా అని మొరపెట్టుకుంటే ఖచ్చితంగా పేతురు పిలిచాడు కదా, ప్రభువా నేను మునిగిపోతున్నాను, అల్ప విశ్వాసి. ఎంత మాట! ఆ మాట ఆయనకొకరికే కాదు, మనలో అల్ప విశ్వాసం ఉంటే ఆ మాట మనకి కూడా దేవుడు గద్దిస్తున్నాడు. అల్ప విశ్వాసాన్ని విడిచిపెట్టండి, దేవుణ్ణి ఆరాధించండి, దేవుని కనపరచండి, దేవుని విశ్వాసం నిలపండి. దేవుడి గొప్ప కార్యాలు ఆయన మాటలు వర్ణించలేని, వివరించలేని, ఆయన మాటలు తూయలేనివి, కొలవలేనివి. భూమిని కొలవచ్చు, ఆకాశాన్ని కొలవచ్చు, సమస్త శూన్యాన్ని కూడా కొలిచేస్తారు ఇప్పుడు రాకెట్లు పంపించి. కానీ దేవుని మాటలు ఏట్లతోటి కొలవలేరు, దేవుణ్ణి ఏట్లతోటి పోల్చజలలేము. ఆయన అమూలమైన తేజోమయుడు. ఆ తేజోమయుడు బిడ్డలుగా మనం ఏ రీతిగా ఉంటున్నాం? అందుకే ఈ భూమి మీద శోధన వస్తుంది, అందరికీ శోధన వస్తుంది. శోధన ఎవరికి రాదు, శోధన అందరికీ వస్తుంది. మరి కొంత ఒక బ్రదర్ చెప్పాడు, బలంగా ప్రార్థన చేస్తున్నాను, అయినా నా భార్య ద్వారా నాకు ఏదో ఒక భంగం కలుగుతుంది, ఇబ్బంది అవుతుంది అంటే తనకి కొన్ని మాటలు చెప్పడం జరిగింది.
నిజానికి అపొస్తలులు పౌలు ఏ రకమైన నమ్మకం కలిగి ప్రార్థన చేసి సేవ మొదలెట్టాడు? పేతురు ఏ రకమైన నమ్మకం కలిగి పశ్చాత్తాపం కలిగి సేవ మొదలెట్టాడు? సిలువు కిందగా తలకిందలుగా సిలువ వేసినా కూడా మరి ప్రాణాన్ని విడిచిపెట్టడానికి కూడా సిద్ధపడ్డాడు. మరి జాను పద్మాసం దీపంలో పడవేసినా కూడా ఏ రకమైన విశ్వాసం కలిగి ఉన్నాడు? నూనెలో పడవేసిన ఏ రకమైన విశ్వాసం కలిగి ఉన్నాడు? ఇవన్నీ కూడా దేవుడు మనకు దృఢ సంకల్పన, ధైర్యం, ధైర్యంగా ఉండండి, భయపడకడే అని మూడు వందల అరవై ఐదు సార్లు బైబిల్లో రాయబడినట్లు లేఖనం చెప్పబడ్డది. సో మనం ధైర్యం కలిగి ఉండాలి, ముందుకు సాగాలి, దేవుని గణపరచాలి, దేవుని ఆరాధించాలి. సృష్టికర్త ఒక్కరే, సువార్త చేయాలి, వివరించాలి, ఎక్కడ తగినట్లు అక్కడ మనం మాట్లాడాలి. దేవుని వాక్యం ఏ రకంగా చెప్తుందో అక్కడక్కడ ఆ రకంగా మనం నడుచుకోవాలి. ప్రతి బిడ్డ ప్రేమ కలిగి, ప్రేమ హృదయం కలిగి దేవుని గణపరుస్తూ ప్రేమగా నడుచుకోవాలి. దేవుని బిడ్డలారా, నిజానికి ఈ ఒక గొప్ప అవకాశం మనకి ఈ భూమి మీద దేవుడు ఇచ్చాడు. నీలోని కూడా ఒక దేవుడు ప్రేరేపణ కలిగిస్తే మాట్లాడు. నీకేం వస్తుందో దేవుడు నీ ద్వారా ఏం మాట్లాడతాడు మాట్లాడు. నీలో నువ్వే కుంగిపోకు, కుంగిపోయి నువ్వు నొంగిపోమాకు. సో విశ్వాసం అనేది చాలా ఇంపార్టెంట్. ఎన్నాళ్ళైనా నాకు ఇల్లు కడగలేదు, ఎన్నాళ్ళైనా నాకు జాబ్ రాలేదు, ఎన్నాళ్ళైనా నాకు ఏంటి పరిస్థితి, నాకేంటి ఈ అప్పులు అని అనుకోకు. ఇదివరాలకి ఏం కలుగున్నదని, ఇంట్లో ఏమున్నదంటే నూనె బుడ్డి ఒకటి ఉంది, నూనె కొంచెం ఉందని, రెండు సుక్కలు వేయగాలే నూనె పాత్రలు నిండిపోయాయి. సో అక్కడ నూనె కొట్టు పెట్టేసి వాళ్ళ అప్పులు తీర్చి ఆ దాసుల కుటుంబాన్ని పోషించారు. అందుకే భూమి మీద ఉన్నంత వరకు మనల్ని పోషిస్తాడు మన దేవుడు. పక్కాగా నమ్మాలి, నమ్ముతాం మనం, నమ్మి విశ్వసించి ప్రార్థన చేయాలి. సో ఎవ్వరి ద్వారా అంత గొప్ప యోబు యోబు జీవితంలోనే శోధన వచ్చిందా లేదా? సో మనము పులిపీఠం మీదకి వెళ్ళేటప్పుడు సాతానుడు వస్తున్నాడా లేదా అంటే ఇక్కడ మనకి దేవుడు మాట్లాడుతున్నాడు, రే మూర్ఖులారా, కాసేపు మధ్యాహ్నం వరకు ప్రసంగం చేసే వరకు ఏమన్నా తినకుండా ఉపవాసంతో ప్రసంగం చేయండి. ప్రసంగం చేస్తే కొంచెం దేవుని యొక్క మహిమ కలిగి చేయగలుగుతామేమో. బర్రీగా తినేసి పదకొండు గంటలకు వచ్చి వాక్య పరిచయం చేస్తే నిద్ర చోటు ఇవ్వగలే. ఆ శోధనలో పడకుండా మెలకువ కలిగి ప్రార్థించండి అని చెప్పిన మాట కూడా మనకు వర్తిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఉపవాసం ఎందుకు ఉండాలంటే మధ్యాహ్నం ఒంటి గంట వరకు వాక్య పరిచయం చేసేటప్పుడు ఇక్కడ అంటున్నాడు లోతు కుటుంబం గురించి, లోతు యోబు కుటుంబం గురించి. యోబు కుటుంబం పట్ల నువ్వు కంచి వేసేది కాబట్టి నేను వాళ్ళు ఏం చేయలేదు. ఒకవేళ నువ్వు మొత్తిని ఎడలను నువ్వు అము అనుమతిస్తే నేను మొత్తిని ఎడలను వస్త్రాన్ని చింపుకొని నేను దూషించి సచ్చెదురు అని. ఎంత ఇది అంటే ఎక్కడికి వెళ్ళాడు తెలుసా? అందరూ ఉన్నారు. ఆ ఎక్కడికి దేవుడు కిందకి తోసేశాడు లూషపరని. మళ్ళీ ఎక్కడికి వెళ్ళాడు? నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు అంటే నేను భూమి మీద అక్కడ ఇక్కడ తిరుగుతూ వస్తున్నాను, నువ్వు లోతు యోబు కుటుంబం పట్ల నువ్వు కంచి వేసావు, అసలు యోబు కుటుంబం పట్ల నువ్వు కంచి వేయడం వల్ల నేను వాళ్ళు ఏం చేయలేకపోయాను, వాళ్ళు కానీ ఒక్కసారి మొత్తిని ఎడలను వాళ్ళు నిన్ను దూషించుదురు అని. కానీ దేవుడు యోబు అంతరాత్మని ఎరిగినవాడు, విశ్వాసం గొప్పది. అందుకే యోబు భార్యతో కూడా యోబుని తోలనాడిచ్చాడు. ఏమన్నాడు? ఇంకా నువ్వు దేవుడు దేవుడు అంటున్నావా? వస్త్రాన్ని చింపి దేవుని దూషించి సావరాదా? సో సేవ చేస్తున్నప్పుడు కొంతమందికి తన భార్యల ద్వారా కూడా భార్యల ద్వారా కొంచెం డిస్టర్బ్ అవ్వచ్చు, కుటుంబాల ద్వారా డిస్టర్బ్ అవ్వచ్చు. కానీ దేవుడు ఖచ్చితంగా నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ముందుకు సాగేటప్పుడు దేవుడు నీలో నుండి మాట్లాడతాడు. కొంతమందికి అవి ఉపయోగకరంగా ఉంటాయి. నీ సంఘము, నీ సేవ అన్నీ కూడా ఒక విశ్వాసంతో ముందుకు సాగుతారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. విశ్వాసం అనేది చాలా ఇంపార్టెంట్. దేవుడు చెప్పే ప్రతి మాట మన పట్ల నెరవేరుతుంది, విశ్వసించాలి. కాస్త మండేవారుగా, కాస్త చల్లారిపోయిన వారుగా ఉండకండి. మండుతున్న పొదవలనే దేవా నన్ను ఉంచు, నీ పొదవలనే నన్ను ఉంచు, ఇదిగో షార మీద వెళ్ళి నన్ను పారవేయకు, నీకు ఉపయోగపడే పాత్రగా నన్ను మళ్ళీ తీర్చిదిద్దు. గొప్ప ప్రార్థన. కీర్తనలు చదవండి, సామెతలు చదవండి, గొప్ప గొప్ప మేలులు మీరు చూస్తారు. God bless you. దేవుడి మాటలు దీవించిన గాక. హల్లెలూయా, హల్లెలూయా.